పాలసీ హోల్డర్లను ప్రోత్సహిస్తూ ఐఆర్డీఏ తీసుకువచ్చిన సరెండర్ వాల్యూ ప్రథమ సంవత్సరంలోనే సరెండర్ చేయడం వల్ల పాలసీదారుని కుటుంబాలు నష్టపోతారని, బీమా సౌకర్యం కోల్పోతారని All India General Secretary Srinivasachari పేర్కొన్నారు. హనుమకొండ జిల్లా అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన లియాఫీ ఏజెంట్ల సర్వసభ్య సమావేశంలో జంపాల కృష్ణారెడ్డి, దిలీప్ పాటిల్, అశోక్ కుమార్, బూడిగ వెంకటయ్య, దొడ్డాకుల గోపాలరావు, యాలమంచిలి వెంకటకృష్ణారావు, బెల్లంకొండ శ్రీనివాస్, పులి సుధాకర్, ఎనిమిది వందల మంది బీమా ఏజెంట్లు పాల్గొన్నారు.
లెవెన్ రాజయ్య గారు, కరీంనగర్ రాజయ్య, ఈయన లియాఫీ డివిజన్ ప్రెసిడెంట్. ఆయన ఎంత స్టాటిస్టిక్స్ తీసుకున్నట్టయితే ఐదు లక్షల ఎనభై మూడు వేల కమిషన్ తీసుకున్న వాళ్ళ చేతులు లేవటండి. పదిహేను లక్షల కమిషన్, రెన్యువల్ కమిషన్ ఒకటి రెండు గ్రూప్ ఇన్సూరెన్స్ పదిహేను సంవత్సరాలు పదిహేను లక్షల పాలసీకి ప్రీమియం ఎంతండి? ఆరు వెయ్యి రూపాయలు. లక్ష తొంభై మూడు వేల మంది ఏజెంట్లు నెలకు వెయ్యి రూపాయల కమిషన్ కూడా తీసుకోవడం. ఓపెన్ ఆర్కిటెక్చర్ ఓపెన్ చేసేయండి, open architecture and parliamentary standing committee recommendation ఇచ్చింది. ఇది కాకుండా ఇంకేం రికమెండేషన్ ఇచ్చింది అని అంటే బీమా సుగ ఇంకొక ఒక వాళ్ళ యొక్క మొత్తం స్టాండింగ్ కమిటీ నేను చదివినట్టయితే దాంట్లో వాళ్ళు ఇంకోటి ఇచ్చారు.
డివిజన్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంను మా యొక్క డివిజన్ కౌన్సిల్ అధ్యక్షుడు శ్రీ కృష్ణారావు గారి సమక్షంలో జరపడం జరిగింది. ఇక్కడ సుమారుగా ఎనిమిది వందల మంది ఏజెంట్స్ అటెండ్ కావడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి మార్పు. ఇన్సూరెన్స్ ఏజెంట్లు పద్నాలుగు లక్షల మంది నలభై వేల మంది ఏజెంట్లు పనిచేస్తున్నట్టయితే కేవలము ఒక లక్ష యాభై వేల మంది క్లబ్ మెంబర్స్కి మాత్రమే ఈ మెడికల్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంది. కాబట్టి మిగతా ప పదమూడు లక్షల మంది ఏజెంట్లకు మెడికల్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ లేదు. ఈ యొక్క మెడికల్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా కంట్రిబ్యూటరీ గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ అనే స్కీమ్ను ప్రతి ఇన్సూరెన్స్ ఏజెంట్కు ప్రవేశపెట్టాలని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గ్రాట్యుటీ ఏదైతే సిస్టమ్ ఉందో క్యాలిక్యులేషన్ సిస్టమ్, ఆ గ్రాట్యుటీ క్యాలిక్యులేషన్ సిస్టమ్ను కూడా పూర్తిగా మార్చేసేసేసి ఏజెంట్లకు అనుగుణంగా తీసుకురావాలని చెప్పేసి మేనేజ్మెంట్ను మేము ఇది చేస్తున్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి కొన్ని కొన్ని పాలసీస్లలో కొన్ని కొంతమంది పాలసీ హోల్డర్లకు యాభై సంవత్సరాల తర్వాత బీమా తీసుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పాలసీస్లో అన్ని పాలసీస్లో ఈ యాభై సంవత్సరాలు అనేది కాకుండా అరవై డెబ్బై రెండు సంవత్సరాలు ఏజ్ స్పాన్ ఎప్పుడైతే పెరిగిందో up to sixty five years వరకు ప్రతి పాలసీ హోల్డర్కు బీమా సౌకర్యం కల్పించినట్టయితే ఇన్సూరెన్స్ పెనట్రేషన్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఏజ్ రెస్ట్రిక్షన్స్ ఇలాగే కంటిన్యూ చేసినట్టయితే ఈ యొక్క ఇన్సూరెన్స్ పెనట్రేషన్ తగ్గిపోతుంది, పర్సిస్టెన్సీ ఆఫ్ the policies కూడా తగ్గిపోతుంది, జీవిత బీమా సౌకర్యం కూడా ప్రతి ఒక్కరికి కల్పించాల్సిన అవసరము ఇవాళ మేనేజ్మెంట్కు ఉంది. అదేవిధంగా ఈ యొక్క సర్వసభ్య సమావేశం సందర్భంగా మా ఇన్సూరెన్స్ ఏజెంట్లందరికీ మేమందరికీ ఒక విన్నపం చేయడం జరుగుతుంది, తీర్మానం చేయడం జరుగుతుంది. ప్రతి ఏజెంట్లు కూడా ఈ యొక్క ఎల్ఐసి అనేటువంటి సంస్థ మా భుజస్కంధాల పైన ఉంది కాబట్టి ఎల్ఐసిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది కాబట్టి ప్రతి ఎల్ఐసి ఏజెంట్స్ ఈ ఎల్ఐసిని కాపాడేటువంటి దిశలో పనిచేస్తూ అత్యధిక వ్యాపారం తీసుకొస్తూ మరి పర్టికులర్గా warangal డివిజన్లో ఏదైతే నూట ముప్పై ఆరు మంది ఎండిఆర్టీసీ లాస్ట్ ఇయర్ క్వాలిఫై అయినో దాన్ని పూర్తిగా అధిగమించి నూట యాభై మంది ఏజెంట్లు ఎండిఆర్టీ క్వాలిఫై కావాలని చెప్పేసి, అలాగే ప్రతి పాలసీ హోల్డర్కు ఇప్పుడు ఇస్తున్నటువంటి మెరుగైన సేవలకు ఇంకా ద్విగుణీకృతంగా ఇంకా మంచి సేవలను కూడా మేము అందిస్తామని చెప్పేసి పాలసీ హోల్డర్లకు హామీ ఇస్తూ ఈ యొక్క సర్వసభ సమావేశం తీర్మానం తీసుకోబోతున్నారు.
ఐఆర్డిఏ వారు తీసుకున్న ఒక నిర్ణయాల వల్ల అక్టోబర్ ఫస్ట్ నుంచి కొత్త పాలసీలను తీసుకుని రావటం జరిగింది. పాత పాలసీలను తీసేసి ఆ ఇదిలో భాగంగా కొంత ప్రీమియమ్స్ పెరగటం, ఏజెంట్స్ కమిషన్ తగ్గించడం, ఫస్ట్ ఇయర్ ఇదిలో సరెండర్ వాల్యూ సరెండర్ ఇది కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం, లక్ష రూపాయల పాలసీని లేకుండా రెండు లక్షల పాలసీ మినిమం చేయటం, దీనివల్ల రూరల్ ఏరియాలో మా ఏజెంట్ కమ్యూనిటీకి నష్టం జరుగుతుంది. దాన్ని జాతీయ నాయకులు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళటం, గవర్నమెంట్ ఆఫ్ ఐఆర్డిఏ దృష్టికి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మాకు మా జాతీయ నాయకులు, జోనల్ నాయకులు అన్ని విధాల అన్ని వేళలా మాకు ఇక్కడ సహకరిస్తున్నారు. ఈనాటి ఈ సర్వసభ్య సమావేశం మా warangal డివిజన్లో పదమూడు బ్రాంచులు ఉన్నాయి. ఈ పదమూడు బ్రాంచుల నుంచి అధిక సంఖ్యలో పాల్గొని విజయం విజయవంతం చేసినందుకు వారికి, అలాగే సమస్యల విషయం అన్నీ తెలియజేసి జరుగుతున్న పరిణామాల గురించి మా అందరినీ అలర్ట్ చేయడానికి వచ్చినటువంటి మా జోనల్ జాతీయ నాయకులకి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.